దీని పాస్వర్డ్ చెప్పు.
చుక్క.
ఆ?
చుక్క చుక్క.
పాస్వర్డ్ అడిగితే చుక్క అంటావేంట్రా బొక్క? పోలీసు అంటే ఎలా కనిపిస్తున్నాడు? సైడ్ తప్పుకో.
నీ జీతం ఎంత?
10,000.
నా జీతం ఎంత?
40,000.
మరి అది నాకు నువ్వు క్వశ్చన్ అడగడం ఏంటి? చీప్ గానా? ఎంతకి టిఫిన్ ఏం చేసావు?
ఇడ్లీ.
తెచ్చు తింటా.
తినేసా.
నాకు పెట్టక నువ్వు తినేయడం ఏంటే?
నీ జీతం ఎంత?
40,000.
నాదెంత?
10,000.
ఆఫ్టర్ ఆల్ నేను చేస్తా, నువ్వు తినడం ఏంది? అందుకే తినేసా.
ఏంటి, కుక్క విలువ 10,000, గాడిద విలువ 20,000, గేదె విలువ 1,00,000 రూపాయలు. కానీ మనిషి విలువ 500, ఒక బిర్యానీ ప్యాకెట్. తమ్ముడు, చెట్ల వల్ల ఆక్సిజన్ వస్తుంది అంటారు, నిజమేనా?
అవునక్క, ఎన్ని చెట్లుంటే అంత ఆక్సిజన్ వస్తుంది.
అలాంటప్పుడు పేషెంట్లకి ఆక్సిజన్ సిలిండర్ ద్వారా ఆక్సిజన్ ఎక్కించే కన్నా అడవుల్లో తీసుకెళ్లి వదిలేస్తే సరిపోద్ది కదా.
గురుగారు, గుడ్ నైట్ అండి.
ఓహో, నువ్వు వెళ్ళి హ్యాపీగా పడుకుంటావు కదా.
మరి ఏం చేయమంటారండి? మీరు రండి పడుకుందాం. ఏమిటండి?
నాకు కుదరదు, నువ్వు వెళ్ళరా, నువ్వు వెళ్ళు.
నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తారా?
చేస్తా.
ఖచ్చితంగా చేస్తారు కదా?
నీకోసం ఏదైనా చేస్తా.
అయితే కొన్ని రోజులు సూర్యుని కిడ్నాప్ చేయండి, ఎండలకు నేను తట్టుకోలేకపోతున్నా.
స్వామి వినాయక, ఎక్కడో ఉన్న తాజ్ మహల్ని అర్జెంటుగా హైదరాబాద్ కి తీసుకొచ్చేసామి. ఒక పెద్ద కొబ్బరికాయ కొడతాను.
అంత అర్జెంటుగా తాజ్ మహల్ హైదరాబాద్ షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఏంటో?
నిన్న పరీక్షలో తాజ్ మహల్ ఎక్కడంటే హైదరాబాద్ లో ఉందని.